Hello everyone, welcome to my channel. రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను మనకు ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే వచ్చింది. దీని గురించి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా చెప్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. రాష్ట్రంలోని మహిళలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఆంధ్రప్రదేశ్లో సిద్ధ నివాసి అయి ఉండాలి. ఆధార్ కార్డు కలిగి ఉండాలి. సంబంధిత కుల ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. వయసు ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఆదాయం సంవత్సరానికి గ్రామాల్లో అయితే పదిహేను లక్షలు, పట్టణాల్లో అయితే రెండు లక్షలకు మించరాదు. వితంతువులు, దివ్యాంగ మహిళలకు ప్రాధాన్యం ఇస్తారు. అలాగే ట్రైనింగ్ తీసుకునే సమయంలో హాజరు కనీసం డెబ్బై శాతం ఉంటే కుట్టు మిషన్ ఇస్తారు. ప్రస్తుతం బీసీ, ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారు అర్హులు. సొంతంగా దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఆప్షన్ ఉండదు. కేవలం మీరు ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మాత్రమే దరఖాస్తు ఆప్షన్ ఇస్తారు. కింద తెలిపిన డాక్యుమెంట్స్ జిరాక్స్లు తీసుకుని దరఖాస్తు చేయాలి. ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, పనిచేస్తున్న mobile number, passport size photo, దరఖాస్తు form. Thank you. Follow for more videos.